ఇక్కడ చూసుకోవచ్చు మనము, నేను ఇంతకుముందు చెప్పినా కదా, revanth reddy గారు బాగా పాపం ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉన్నారు. ఆ ఇబ్బందికరమైన పరిస్థితులలో మంత్రులకు మీటింగులు పెట్టుడు, సమావేశాలు ఏర్పాటు చేసుడు, ఆ సమావేశాలలో ఈ brs social media ఏదైతే ఉన్నదో ఆ బీఆర్ఎస్ సోషల్ మీడియాను కట్టడి చేయండి, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ మనకు do or die, అంత కఠినంగా ఉన్నది. ప్రభుత్వానికి కూడా దెబ్బ పడచ్చు, నా ఒక్కడికే కాదు ప్రభుత్వానికి కూడా దెబ్బ పడచ్చు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు revanth reddy. అంటే ఢిల్లీ అధిష్టానము ఎన్నిగానం ఆదేశాలు జారీ చేసింది, ఎంతగానం భయభ్రాంతులకు గురి చేస్తుంది కాంగ్రెస్ పార్టీని. ఇక్కడ రేవంత్ రెడ్డిని అర్థం చేసుకోవచ్చు. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో పక్కా గెలవాల్సిందే, గెలవకపోతే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. నా ఒక్కరికి ఇబ్బందికరమైన పరిస్థితులు కాదు, ప్రభుత్వం మొత్తం ఇబ్బందుల్లో పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కంపల్సరీ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రులు సోషల్ మీడియా, బీఆర్ఎస్ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను ఖండియాలి, వాళ్ళు పనిగా అదే పెట్టుకోవాలి. బీఆర్ఎస్ సోషల్ మీడియాను ఖండించకపోతే, బీఆర్ఎస్ సోషల్ మీడియాను మనం కంట్రోల్కి తీసుకురాకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటాం జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సరే, సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటా బీఆర్ఎస్ గెలుపు వైపు దూసుకుపోతా అన్నది అనుకుంటాం. ఇక మరి మీరు అభివృద్ధి చేసినాం, సంక్షేమం చేసినాం, పథకాలు అమలు చేసినాం అని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చే వార్తల కంటే ప్రజలకు అందిన ఫలాలు ఏవైతే ఉంటాయో, పథకాల నుంచి, సంక్షేమ పథకాల నుంచి ప్రజలకు అందిన ఫలాలు ఏవైతే ఉంటాయో ఆ ఫలాలు ఎక్కువ ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి కదా. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆ కుటుంబ సభ్యులు, చుట్టాలు, బంధువులు అందరూ మీ వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి కదా. మరి మీరు ఏ పాటి పథకాలు అమలు చేసిండ్రు? బీఆర్ఎస్ సోషల్ మీడియా మీద దాడి చేయరు అని చెప్పేసి మంత్రులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు కదా ఇలా ముఖ్యమంత్రి revanth reddy గారు. బీఆర్ఎస్ సోషల్ మీడియాలో దాడి చేయండి, బీఆర్ఎస్ సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను ఖండించండి, బీఆర్ఎస్ సోషల్ మీడియా ఫేక్ ఏదైతే ఉంటుందో సర్వేలు చేపించి ఆ సర్వేలు సోషల్ మీడియాలో విడుదల చేస్తా ఉన్నారు. ఫేక్ సర్వేనా? కేకే సర్వే. మీ ఛానళ్ళని చెప్పుకునే ఛానళ్ళు V6, ABN, ఇటు పోతే TV5, ఆ ఛానళ్ళలోనే కేకే సర్వే 20 నిమిషాల సర్వేను లైవ్ టెలికాస్ట్ చేసినాయి, యూట్యూబ్లో అప్లోడ్ చేసినాయి, డిజిటల్ మీడియాలో అప్లోడ్ చేసినాయి. ఏది ఫేక్ ప్రచారం అవుతుంది? కేకే సర్వే ఫేక్ అని అన్నట్లయితే ఎందుకు మీ ఛానళ్ళు మాకు కవచంగా ఉంటాయి, ఎప్పుడు మా ప్రభుత్వం మీదకి మచ్చ రాకుండా చేస్తాయి, మా ప్రభుత్వానికి చీమగుట్టినంత అన్న హాని తలపెట్టడానికి అవి ఇష్టపడాయని చెప్పేసి అనుకున్న ఛానల్లే ఇలా కేకే సర్వేను వాళ్ళ ఛానళ్ళల్లో, శాటిలైట్ ఛానళ్ళల్లో టెలికాస్ట్ చేస్తూ ఉన్నారు కదా. ఎందుకు మరి మీరే టెలికాస్ట్ చేపిస్తా ఉన్నారా? ఎవరైతే ప్రచారంలో పాల్గొనని మంత్రులు ఉంటారో వాళ్ళ మీదకి నెట్టేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఇప్పటికే మంత్రులకు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు కదా, బీఆర్ఎస్ సోషల్ మీడియాను హ్యాండిల్ చేయండి, లేకపోతే ఇబ్బంది అవుతుంది, ఆ ప్రచారం ఏదైతే ఉన్నదో ఆ ప్రచారాన్ని తిప్పికొట్టుండ్రి. నిజంగా బీఆర్ఎస్ సోషల్ మీడియాకు కాంగ్రెస్ పార్టీ గజ గజ వణుకుతున్నది, ఇది 100% వాస్తవం. గజ గజ వణుకుతున్నది వల్ల వాళ్ళకి ఏం చేయాలో అర్థమైతలేదు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి.
సోషల్ మీడియాను తట్టుకొని నిలబడలేకపోతా ఉన్నారు. ఇప్పుడు పెట్టుకున్నారు, పేడ్ ఆర్టిస్టులను పెట్టుకున్నారు, లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్లను పెట్టుకున్నారు. ఇన్ఫ్లుయెన్సర్లు ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు కామెడీ పర్పస్ లేకపోతే వాళ్ళు ఎంటర్టైన్మెంట్ పర్పస్ ఫేమస్ ఏమో కానీ బీఆర్ఎస్ నుంచి వచ్చే మీ తప్పిదాలు ఏవైతే ఉంటాయో, మీరు మాటలు మార్చిన విధానాలు ఏవైతే ఉంటాయో, మీ వీడియోలు ఏవైతే మీరు గతంలో ఇచ్చిన మాటలు ఏవైతే ఉంటాయో ఆ మాటలను తిప్పుకొట్టే సత్తా మీరు పెట్టుకునే ఇన్ఫ్లుయెన్సర్లలో ఉన్నదా? అదే ఆలోచన చేసుకోండి. 50,000 ఇస్తాం, 60,000 ఇస్తాం, 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పుడు కాదు. మరి సబ్జెక్ట్ ఉన్నదా లేదా? ఎంటర్టైన్మెంట్కు పనిచేసే ఇన్ఫ్లుయెన్సర్లు పొలిటికల్గా పనిచేస్తారా? ఇన్ఫ్లుయెన్సర్లను తీసుకొచ్చి వార్తలు చేపియంగానే, ఇన్ఫ్లుయెన్సర్లను తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పంగానే, ఇన్ఫ్లుయెన్సర్లను తీసుకొచ్చి తిమ్మిని బమ్మి వేసి బమ్మిని తిమ్మి వేసుడని చూపియంగానే గెలిచిపోతారా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో? కేకే సర్వే అవాస్తవం అయితే, ఒకవేళ వాస్తవము అవాస్తవము గతంలో కూడా చాలా సార్లు సక్సెస్ అయినాయి. ఏపీలో సక్సెస్ అయింది, ఇటు పోతే చాలా జాగాలలో సక్సెస్ అయింది కేకే సర్వే. సరే, అది వాస్తవమో అవాస్తవం అయినప్పటికీ కూడా ఎందుకు మరి మీ ఛానళ్ళని మీరు చెప్పుకునే పెద్ద పెద్ద ఛానళ్ళల్లో కూడా లైవ్లు టెలికాస్ట్ అయిన ఒకసారి ఆలోచన చేసుకోగలుగుతున్నారా ముఖ్యమంత్రి గారు? మంత్రులకు ఆదేశాలు జారీ చేస్తారట. ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క సోషల్ మీడియాను టార్గెట్ చేసి ఆ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు ఏవైతే ఉన్నాయో brs social media, ఆ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను ఖండియాలి, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఈ ఎన్నిక నాకు కాదు ప్రమాదకరం, మంత్రులందరికీ ప్రమాదకరమే. Do or die అంటే చేయండి లేదా సావండి అనే కాడికి మాట్లాడారంటే అది ఎంత పెద్ద మాట చెప్పురు. Jubilee Hills by elections do or die అని చెప్పేసి మాట్లాడారంటే అది ఎంత పెద్ద మాట అంటే క్లియర్ కట్గా ఇక్కడ అర్థమైతా ఉన్నది, వాళ్ళ ప్రెస్టేషన్ అర్థమైతా ఉన్నది. ముఖ్యమంత్రి revanth reddyకి మాత్రం అధిష్టానం నుంచి ఆదేశాలు వచ్చినాయి, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లు గెలవకపోతే బిడ్డ మీ ముఖ్యమంత్రి పదవి పీకి పక్కకు వారేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇక పక్కకు వారేసిన తర్వాత ఇప్పుడు దొంగలు దొంగలు కూడి ఊరు పంచుకున్నట్టు మంత్రులది ముఖ్యమంత్రి బయట పెట్టలే, ముఖ్యమంత్రి మంత్రి బయట పెట్టలే. మొన్న మొన్న ఈ మధ్య కాలంలో టెండర్ల ముచ్చట్ల బయటకు వచ్చినాయి, కానీ వాళ్ళు వాళ్ళు కలుపుకొని పని చేసుకుంటూ పోతా ఉన్నారు. ఒకవేళ ముఖ్యమంత్రిని పక్కకు తప్పిస్తే ముఖ్యమంత్రి మీద వాళ్ళ ఆరోపణలు చేస్తారు, వాళ్ళ మీద ముఖ్యమంత్రి ఆరోపణలు చేస్తారు. కాబట్టి ఇదంతా అసలుకే ఎసరొచ్చే కథ ఉన్నది. ఇగో ఈడ రాసుకొచ్చిర్రు, అదే జర మార్చి రాసుకొచ్చిర్లా ఏం కథ నాకు తెలియదు కానీ ఇగో గెలుపు సునాయాసం అయినా ఏమాత్రం అలసత్వం వద్దు, పేడ్ సర్వేలతో బీఆర్ఎస్ తప్పుడు ప్రచారాలు, వాటిని తిప్పుకొట్టండి. మరి పేడ్ సర్వేలు అన్నప్పుడు మీరు అనుకున్న మీ ఛానళ్ళు, మా ఛానళ్ళు, ప్రజల సమస్య ఏది రాని వార్తాపత్రికలు, ప్రజల సమస్యలు బయటికి తీయని ఏ వార్తాపత్రికలు, రైతుల సమస్యలు రాయని వార్తాపత్రికలు, రైతుల సమస్యలు చూపియని శాటిలైట్ ఛానళ్ళు, మీ ప్రభుత్వాన్ని ఎప్పుడు పొగుడు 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 లావట్టి ఫంక ప్యాన్ మీద కూర్చుండబెట్టినట్లు లేకపోతే టవర్ మీద ఎక్కించినట్లు పొగిడే పత్రికలల్లో కూడా, న్యూస్ ఛానళ్ళల్లో కూడా ఫేక్ సర్వేలు ఎందుకు వస్తున్నాయి?
మొత్తం 7 డివిజన్లలో కేకే సర్వేలో 5 డివిజన్లలో బీఆర్ఎస్ ముందంజలో ఉన్నది, అందుకోని స్థాయిలో ఉన్నది. 2 జాగాలలో మాత్రం స్వల్ప తేడాతో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నది, లీడ్లో ఉన్నది. మరి ఎందుకు వీళ్ళు ప్లే చేస్తూ ఉన్నారనేది ఇక్కడ పాయింట్. పెయిడ్ సర్వేలతో బీఆర్ఎస్ తప్పుడు ప్రచారాలు చేస్తున్నది, వాటిని తిప్పికొట్టండి. కాంగ్రెస్ సర్కారు చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని క్షేత్రస్థాయికి వెళ్ళి వివరించండి. జూబ్లీహిల్స్ గెలుపు ప్రభుత్వానికి మంత్రులకు కీలకమే. మీ సొంత ఎన్నికల తీసుకొని పనిచేయండి. పోల్ మేనేజ్మెంట్ పై దృష్టి పెట్టండి. ఎవరి పనితీరు ఎలా ఉన్నదన్నది అధిష్టానం చూస్తోంది. మంత్రులతో సీఎం 100 ఓట్లకు ఒక బూత్ స్థాయి ఏజెంట్ను పెట్టాలి. revanth reddy దిశానిర్దేశం. ప్రచార సమన్వయం కోసం కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు అని చెప్పేసి ఇప్పటికే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రణాళికతోని వ్యూహాత్మకంగా ముందడుగు పోతా ఉన్నది. అటువంటి ప్రణాళిక కాంగ్రెస్ పార్టీకి లేదు. ఆడిమేర గుడ్డి దెబ్బ అన్నట్లు వాళ్ళ అసెంబ్లీ ఎన్నికలలో ఎట్లనైతే పోయినరో, గుడ్డెద్దు చేనుల పడ్డట్టు ఏ విధంగానైతే పోయినరో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో కూడా గట్లనే ముందడుగు పోతా ఉన్నారు. దీన్ని వాళ్ళు లైట్ తీసుకున్నారు. అసలు ప్రణాళిక లేదు, వ్యూహం లేదు, రచన లేదు, ఏమీ లేదు, ఉట్టిగానే ముందడుగు పోతున్నారని ఇప్పటికే బాగా సోషల్ మీడియాలో చర్చ జోరు మీద ఉన్నది. ప్రచారం బాగా సాగుతుంది, ప్రచారం బాగా సాగుతుంది అని చెప్పేసి వాళ్ళ మనసులకు నిమ్మలం చేసుకున్నప్పటికి కూడా అసలు వాస్తవమైన పరిస్థితి అది. ఎవరు పట్టించుకుంటారు? ఇక్కడ పోల్ మేనేజ్మెంట్ మీద దృష్టి పెట్టండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏ పోల్ పెట్టినా మీ ఛానళ్ళు, మీరు మీ ఛానళ్ళని చెప్పుకునే, మా ఛానల్ అని చెప్పుకునే మీ ఛానళ్ళు కూడా పోలు పెడితే బీఆర్ఎస్దే ఘన విజయం అని చెప్పేసి ఆ పోలింగ్లో పాల్గొంటున్న ఓటర్లు ఎవరైతే ఉన్నారో ఆ ఓటర్లు ముద్రేస్తా ఉన్నారు. వీళ్ళట అభివృద్ధి చేసిండ్రట, సంక్షేమం చేసిండ్రట. ఏ విధమైన అభివృద్ధి చేసిండ్రు, ఏ విధమైన సంక్షేమం చేసిండ్రు అనేది ఇక్కడ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఏ విధమైన అభివృద్ధి చేసిందల్లా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసిందా? దాని కింద సబ్ గ్యారంటీలు 13 ఉన్నాయి, ఆ 13 గ్యారంటీలు అమలు చేసిందా? నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి వాటిని అమలు చేసిందా? పోయిన ప్రభుత్వం ఇచ్చిన 60,000 ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చి కూడా మా ఉద్యోగాలే అని చెప్పుకున్నారు కదా. నిరుద్యోగులు ఇప్పటికే పసిగట్టిర్రు కదా, గంగిరెద్దుకు ఓటేయండి కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని చెప్పేసి నిరుద్యోగులు ఆనాడు ఏ విధంగానైతే కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అసెంబ్లీ ఎన్నికలలో తిరిగిండ్రో ఇలా కాళ్ళకు బల్పాలు కట్టుకుని జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లలో తిరుగుతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేయదు, మాకు దోకా చేసింది, మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి చెప్పుకొని తిరుగుతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితి ఉన్నది. ఏ అభివృద్ధి చేసింది? రైతులను ముంచింది, నిరుద్యోగులను ముంచింది, ప్రభుత్వ ఉద్యోగులను ముంచింది, కాంట్రాక్ట్ బేస్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను ముంచింది. ఇంకా వాళ్ళు ఫేక్ ఉద్యోగాలు ఉన్నాయి, కాంట్రాక్ట్ బేస్ అవుట్సోర్సింగ్లలో ఒక్క పేరు మీద 4 జీతాలు తీసుకుంటున్నారు, అట్లా ఇట్లా 5 జీతాలు తీసుకుంటున్నారు అని చెప్పేసి ఫేక్ వార్తలన్నీ రాపిచ్చి సోషల్ మీడియాలో వైరల్ చేసి అధికారులను బలి చేయాలి, లేకపోతే పోయిన ప్రభుత్వాన్ని బలి చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయించుకొని మరి వార్తలు రాసి ఏ పోయిన తాపున్న లెక్కలే మంచిగున్నాయి, ఇవన్నీ మేము చెప్పినవి తప్పు అని చెప్పేసి మళ్ళీ అదే పత్రికలలో వార్తలు రాసి అట్లా చేస్తూ ఉన్నారు. ఇలా ఆ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
రైట్, మొత్తం మీద ఏ పథకం అమలు చేసిండ్రని, ఏ సంక్షేమం అమలు చేసిండ్రని వీళ్ళు జనాలలో తిరుగుతారు. ఇయ్యల్లా మహిళలకు ఫ్రీ బస్సు తప్ప ఫ్రీ కరెంట్ ఎవరికన్నా వస్తుందంటే సగం మందిలో సగానికి ఊ అనరు. 500 రూపాయలకి గ్యాస్ బుడ్డ వస్తుందా అని అంటే సగం మందికి సగానికి ఎవరు ఊ అనరు. ఇది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ మనందరికీ కీలకమే అని చెప్పేసి బీఆర్ఎస్ సోషల్ మీడియాకు గజగజ వణుక్కుంటా బీఆర్ఎస్ సోషల్ మీడియాను హ్యాండిల్ చేయండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు. అయితే ఈ తులం బంగారం ఏదైతే ఉన్నదే, కళ్యాణ లక్ష్మి kcr 1,00,000 రూపాయలు ఇస్తుర్రు, 1,16,000 రూపాయలు ఇస్తాను, నేను అధికారంలోకి వస్తే 1,16,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పిండు మన ముఖ్యమంత్రి revanth reddy. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. నిన్న పొన్నం ప్రభాకర్ అన్న ఒక ప్రముఖ తెలుగు టీవీ ఛానల్లో కూర్చొని ఆ కూర్చున్న కాడ ఏదన్నా ముచ్చట మాట్లాడితే తులం బంగారం గురించి ఏం మాట్లాడిండు పొన్నం ప్రభాకర్ అన్న అనేది
మహిళలకు ఇస్తానని చెప్పి
ప్రధానమైనటువంటి 2,500 రూపాయలు ఇష్యూ కావచ్చు, పెన్షన్ ఇష్యూ కావచ్చు.
తులం బంగారం కావచ్చు.
తులం బంగారం సరే, అప్పుడు ఆ సందర్భంలో తులం బంగారం ఆనాడు ప్రకటించినాడు 50,000, 7,50,000 అయింది.
కాంగ్రెస్ అధికారంలో తెచ్చుకోవడానికి ఉన్నాయి లేని అన్ని నోటికొచ్చిన అన్ని వాగ్దానాలు చేసేసి ఇప్పుడు ఇవ్వకపోతే
నేనేమంటున్నా, మేము ఇచ్చిన
మళ్ళీ ఒకసారి
మహిళలకు ఇస్తానని చెప్పి
ప్రధానమైనటువంటి 2,500 రూపాయలు ఇష్యూ కావచ్చు, పెన్షన్ ఇష్యూ కావచ్చు.
తులం బంగారం కావచ్చు.
తులం బంగారం సరే, అప్పుడు ఆరు సందర్భం ఇప్పుడు తులం బంగారం ఆనాడు ప్రకటించినాడు 50,000, అది 7,50,000 అయింది.
కాంగ్రెస్ అధికారంలో తెచ్చుకోవడానికి ఉన్నాయి లేని అన్ని నోటికొచ్చిన అన్ని వాగ్దానాలు చేసేసి ఇప్పుడు ఇవ్వకపోతే
నేనేమంటున్నా, మేము ఇచ్చిన
ఏమంటారు? పక్కకు పెట్టుంది అంటాడు పొన్నం ప్రభాకర్.
మహిళలకు ఇస్తానని చెప్పి
ప్రధానమైనటువంటి 2,500 రూపాయలు ఇష్యూ కావచ్చు, పెన్షన్ ఇష్యూ
అయిపోయింది అయిగా, అందరికి క్లారిటీ వచ్చిందా? తులం బంగారం ముచ్చట లేనట్టే ఇక. తులం బంగారము వాళ్ళు ఇయ్యరు అన్నట్టే.
7,50,000 అయింది.
తులం బంగారం లేదు, ఏం లేదు ఇక.
కాంగ్రెస్ అధికారంలో వాగ్దానాలు చేసేసి ఇప్పుడు ఇవ్వకపోతే.
రైట్, ఇది కథ. తులం బంగారం లేదు. గెలుపు మనకు కష్టమే అయినప్పటికి కూడా ప్రయత్నం ఆపద్దు అని చెప్పేసి గెలుపు ఈజీ అవుతాడు వాళ్ళకి, అయినప్పుడు కూడా ప్రయత్నం ఆపద్దట. ఓట్ల వేటకు పార్కుల బాట, ఉదయం సాయంత్రం నడక వేళల్లో ఓటర్లను పార్కులో కలిసి ప్రసన్నం చేసుకునేందుకు నేతల ప్లాన్. ఒకే రోజు పార్కులో ప్రచారం చేసిన కిషన్ రెడ్డి, పొన్నం మహేష్ గౌడ్, బోయిన్పల్లి వినోద్ కుమార్. 500 రోజులు ఆగితే రాష్ట్రంలో kcr ప్రభుత్వం హైడ్రా అరాచకాలకు పాల్పడుతోంది. హైడ్రా బాధితులకు బీఆర్ఎస్ తోని న్యాయం కేటీఆర్. సన్నబియ్యం పథకాన్ని రద్దు చేసే దమ్ముందా? ముఖ్యమంత్రి రేవంత్ కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్. కాంగ్రెస్ కు ఓటేయకపోతే బెదిరిస్తారా అని చెప్పేసి ఆగ్రహం అని చెప్పేసి. వీళ్ళు ఓట్లే ఎట్లా అడుక్కుంటుర్రు? ఓట్లు ఎట్లా అడుక్కుంటున్నారు? వాళ్ళ బెదిరించుకొని అడుక్కుంటా ఉన్నారు. ఇది చేస్తాం అది చేస్తాం అని అంటలేరు, మొత్తం మీద బెదిరించుకొని ఓట్లు అడుగుతా ఉన్నారు. ఇది ఇక్కడ కనబడుతున్న వార్త. మొత్తం మీద ఇది చూడొచ్చు మనం.